Welcome to New T V Telugu. వీధి కుక్కల దాడిపై high court మరోసారి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అమాయక ప్రజలపై కుక్కల దాడులు, వాటి నియంత్రణ చర్యలు సరిపోవడం లేదని, సమగ్ర చర్యలు అవసరమని తెలంగాణ high court తేల్చి చెప్పింది. జంతు పునరుత్పత్తి నియంత్రణ నిబంధనలను అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీని ప్రభుత్వాన్ని ఆదేశించింది.
వీధి కుక్కల దాడుల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై high court మరోసారి ఘాటు వ్యాఖ్యలు చేసింది. కుక్కల దాడుల నివారణకు సరైన చర్యలు తీసుకోవడం లేదంటూ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని high court విచారణకు స్వీకరించింది. వీధి కుక్కలకు టీకాలు వేయడం లేదని, సరైన ఆహారం లేకపోవడంతో మనుషులపై దాడులు చేస్తున్నాయని పిటిషన్లో పేర్కొన్నారు. కుక్కల దాడిలో చాలా మంది గాయపడటం, కొందరు మృతి చెందడంపై వచ్చిన కథనాలను ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా high court పరిగణించింది. ఈ పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావుతో కూడిన ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. యానిమల్ బర్త్ కంట్రోల్ నిబంధనల ప్రకారం ఏబీసీ నిబంధనల అమలుకు మానిటరింగ్ కమిటీని ఏర్పాటు చేస్తూ జూలై పద్దెనిమిదిన జీవో మూడు వందల పదిహేను జారీ చేసినట్లు అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. కుక్కల దాడుల నియంత్రణకు పలు జంతు సంరక్షణ సంస్థలు సూచనలు ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. పివి నరసింహారావు వెటర్నరీ యూనివర్సిటీ నిపుణులు, ప్రజారోగ్య శాఖ ప్రతినిధులు, ఏబీసీ సెంటర్ల సభ్యులు, మాస్టర్ ట్రైనర్లతో జూలై ఇరవై రెండున సమావేశం నిర్వహించి సూచనలు, సలహాలు తీసుకున్నారు. ఏబీసీ నిబంధనల ప్రకారం జీహెచ్ఎంసీ సహస్థానిక సంస్థలకు తగిన షెల్టర్లు, వెటర్నరీ హాస్పిటల్స్, కుక్కలను రవాణా చేయడానికి వ్యాన్లు మరియు శస్త్రచికిత్స పరికరాలు ఉండాలి. అన్ని సౌకర్యాలతో కూడిన మొబైల్ ఆపరేషన్ థియేటర్ వ్యాన్లు, ఆపరేషన్ తర్వాత జంతువులను ఉంచేందుకు సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ధర్మాసనం పేర్కొంది.